మన్యం జిల్లా సాలూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని మంత్రి సంధ్యారాణి ప్రారంభించారు. స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాలో ఇరవై ఐదు ప్రముఖ కంపెనీలు పాల్గొంటాయని మంత్రి తెలిపారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు, నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నిరుద్యోగులకు నైపుణ్య శిక్షణ ఇచ్చి మంచి వేతనంతో కూడిన ఉద్యోగం కల్పించడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి వెల్లడించారు.
చదువుకొని టాలెంట్ ఉన్న యువత చాలా ఎక్కువ మంది ఉన్నారు. సాలూరు నియోజకవర్గంలో పెడితే మీకు చాలా మంచి ఫ్యాకల్టీ వస్తుంది అని నేను చెప్పి ఇక్కడికి ఇక్కడ ఏర్పాటు చేయండి చేస్తే చాలా మంది యువత ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు, మంచి టాలెంట్ పర్సన్స్ ఉన్నారని చెప్పడం జరిగింది. వేరే వాళ్ళు ఇక్కడికి వచ్చి మనకి జాబ్ ఇవ్వాలి అని దాదాపు ఇరవై ఐదు కంపెనీలు ఈరోజు వస్తున్నాయి. ఇక్కడ మొత్తం టోటల్గా తీసుకొని ఎక్కడెక్కడైతే వాళ్ళకు జాబ్స్ వస్తే బాగుంటుందో కొంచెం జాగ్రత్తగా చేసి, వీళ్ళంతా మా పిల్లలే, మేమేం రికమెండ్ చేయట్లేదు. ఎందుకంటే అందరూ టాలెంటెడ్ పిల్లలు, అందరూ మా పిల్లలే, అందరికీ ఉద్యోగాలు రావాలి, అందరూ సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.